Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం రవీంద్ర కంభంపాటి గారు రాసిన బంగారు గాజులు అనే కథ విందాం. పిఠాపురం లాంటి ఊళ్ళల్లో ఓ సౌలభ్యం ఏమిటంటే ఉదయాన్నే ఊరు మనల్ని ఏదో ఒక రూపంలో నిద్రలేపుతుంది. పక్కింటాడి కోడికూత, ఇంట్లో పెద్దాళ్ళు ఇల్లు చిమ్మడం, లేదా వీధిలో ఉన్న గుడిలోంచి వచ్చే లేదా వీధిలో ఉన్న గుడిలోంచి వచ్చే అన్నపూర్ణాష్టకం, ఇలాంటివన్నీ మనల్ని నిద్రలేపుతాయి. ఇవన్నీ ఓ రకంగా మనల్ని అమ్మో అందరూ లేచి అప్పుడే పనుల్లో పడిపోయారు, ఇంకా మనం కూడా లేవాలి అని వెంటనే నిద్ర వదిలించే పాజిటివ్ కారణాలు. కాకపోతే నిద్ర లేవడానికి కొన్ని నెగిటివ్ కారణాలు ఉంటాయి. ఉదయాన్నే పక్కింటి లోవరాజు వాళ్ళ పాలేరాడి మీద అరిచే బూతుల్లాంటివి కూడా మనల్ని ఉలిక్కిపడి నిద్రలేచేలా చేస్తాయి. ఆ రోజు ఉదయాన్నే నేను లేవడానికి కారణం మా వెనకింటి సొంటి చెల్లాయమ్మ గారి ఏడుపులు పెడబొబ్బులు. ఆ ఏడుపు విని మా నాన్నమ్మ గారు పాపం సొంటివారింట్లో ఎవరైనా పోయారేమోనని కంగారు పడ్డారు. కాసేపట్లో ఆ ఏడుపు కాస్త వాడమ్మ కడుపు కాలా, వాడి చేతి మీద రాజుపుండయ్యా, వాడి పిండం పిచ్చుకలు తినా లాంటి తిట్లలోకి దిగింది. మా నాన్నమ్మ గారు పెరట్లో ప్రహరీ గోడ పక్కనున్న మందారం చెట్టు దగ్గరికి వెళ్ళి, ఏమండి చెల్లాయమ్మ గారు, దొంగలేమన్నా పడ్డారా, ఏమైంది అని అడిగారు. దొంగలు కాదు అక్కయ్య గారు, ఎవడో దొంగ ముండా కొడుకు గాజులు కాజేశాడే తల్లే, వాడికి ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలకి తగిలేలా గట్టి శాపం పెట్టమ్మా. ఉండమ్మా, మా మనవాళ్ళిద్దరికీ ఏదైనా తినిపించి మీ ఇంటికి వస్తాను అని నాకు తమ్ముడికి ఆవకాయ బద్దేసి తరవాణి అన్నం పెట్టి సొంటారింటికి బయలుదేరదీశారు. వెనక వీధిలోనున్న సొంటారింటికి చేరుకునేపాటికి వారింటిల్లి పాది ఏడుస్తున్నారు. చెల్లాయమ్మగారి అల్లుడు చైన్లు గారు అందరికీ చెప్తున్నాడు, మామయ్య గారు ఎలాగో మా వసంతలక్ష్మికి ఏనాగా పెట్టలేకపోయారు, అలాంటిది నేను ఇక్కడికి వస్తే ఏ మర్యాదలు చేయగలరనే ఉద్దేశంతో ఎప్పుడూ దీని పుట్టింటికి రావడానికి ఇష్టపడలేదు. ఇన్నేళ్ల తర్వాత ఇదిగో బంగారు గాజులు చేయించమని ఐదు వేలు పంపారు. మా రాజమండ్రి జైన్ వాడి బంగారు కొట్లో గాజులు కొని ఈయనకు చూయించాలని నిన్న రాత్రే దిగడ్డాం. ఇదిగో పొద్దున్నయ్యేసరికి గాజులు మాయం. మా నానమ్మ గారు అన్నారు, ఏం చేస్తాం బాబు, పాపం మీ మావగారు డబ్బు పంపారు, నువ్వు కొన్నావు, ఆ దొంగ వెధవెవడో కొట్టేశాడు, మనకి ప్రాప్తం లేదనుకో, లేదా రామాటాకీస్ వీధి పక్కన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చెయ్యి.
భలేవారండి అక్కయ్య గారు, మన బ్రాహ్మలింటికి పోలీసులు రావడమే. అలాంటి అప్రాచ్యం జరిగిన రోజున నేను నూతిలో దూకి చస్తాను అన్నారు చెల్లాయమ్మ గారు. ఆవిడ భర్త కాశీనాథం గారు ఏం మాట్లాడితే ఏం వస్తుందోరా నాయనా అన్నట్లు చూస్తున్నారు. వసంతలక్ష్మి, పదో క్లాస్ చదువుతున్న ఆమె తమ్ముడు శేషు వెర్రి మొహాలేసుకుని బిక్కుబిక్కుమంటూ చూస్తున్నారు. అయినా నేను అన్నానని కాదు కానీ మనస్ఫూర్తిగా ఇస్తే ఎక్కడికి పోతాయండి? ఈయన ఏడ్చుకుంటూ గాజులు కని డబ్బులంపాడు, అవి అలాగే మనల్ని ఏడిపిస్తూ పోయాయి. మళ్ళీ అందుకున్నాడు చైన్లు గారు. ఇదంతా చూస్తున్న పక్కింటి సిద్ధాంతి నడిమింటి ప్రభాకర శాస్త్రి గారు అన్నారు, చైన్లు, నీ జాతకం ప్రకారం నిన్ను శుక్రుడు వక్రదృష్టితో చూస్తున్నాడయ్యా. శాంతులు అవి జరిపించాలని నీకు ఉత్తరం ముక్క రాద్దామని నీ అడ్రస్ తీసుకుందాం అనుకునే లోపే ఇదిగో ఇలా కొట్టేసింది. ఇప్పటికైనా మించిపోయింది లేదు, శాంతులు అవి జరిపిద్దాం. గోదానం కూడా చేశామంటే పోయిన దానికి రెట్టింపు బంగారం మీ ఇంటికి వస్తుంది. ఏమంటావు? ఏమంటానా, ఇల్లు కాలు ఒకడేడుస్తుంటే చుట్టకి నిప్పు కోసం ఇంకొకడు వచ్చాడట. అలా ఉంది మీ వ్యవహారం. ఇంకో సలహా చెప్పారంటే ఇటు నుంచిటే పాదగై పోయి మీకు పిండం పెట్టిచ్చేస్తాను అన్నాడు చైన్లు గారు. అల్లుడు గారు, మీరేమనుకోపోతే ఓ సలహా. ఆ మధ్య గొల్లప్రోల్లో మా గొర్తివారింట్లో ఇలాగే బంగారం పోతే మన అక్కమ్మ హోటల్ పక్క సందులో ఉన్న దూదేకుల సాయిబు మంత్రం వేసి ఇట్టే చెప్పేశాడండి. పోయిన రెండో రోజున వాళ్ళ బంగారం వారి పెరట్లోనే దొరికిందండి అన్నారు సొంటి కాశీనాథం గారు. అయితే మరి ఇంకే పదండి అని బయలుదేరదీశాడు చైన్లు గారు. దూదేకుల సాయిబు ఇంటికెళ్ళి జరిగిన విషయం చెప్పారు మామ అల్లుళ్ళు. దూదేకుల సాయిబు కళ్ళు మూసుకొని దీర్ఘంగా ఆలోచించి చెప్పాడు. అంజనం వేసి చూస్తాను, తెలుస్తుంది. మూడు వందలు ఖర్చు అవుతుంది. ఆ బంగారం ఎవరిదో వారే డబ్బెట్టుకోవాలి. ఆ బంగారం నాదే సాయిబు, ఈయనకంత తాహతెక్కడిది అని మావగారిని దెప్పి పొడుస్తూ మూడు వందలు తీసిచ్చాడు చైన్లు గారు. డబ్బు తీసుకుని అలా ఎదురుగ్గా కూర్చోమని చెప్పి నుదుటిన ఏదో విభూతి లాంటిది పూసుకొని నెమలీకల విసనకర్ర గట్టిగా ఊపుతూ ఏదో పెట్టి తెరిచి ఓ చిన్న గిన్నెలో నూనె లాంటిది పోసి ఒక్క అరుపు అరిచి అలా నోరెళ్ళబెట్టుకొని ఉండిపోయాడు. కాసేపు తర్వాత తేరుకొని, నువ్వు రాజమండ్రి నుంచి వచ్చావు కదా అన్నాడు. అవును, అయితే? అయినా నీకెలా తెలుసు అన్నాడు చైన్లు గారు. అడిగింది చెప్పు, చెప్పింది విను. తిరిగి ప్రశ్నలు అడిగావంటే నీకున్నది కూడా పోతుంది. ఆడెవడో రాజమండ్రి నుంచి నీ వెంటే తిరిగాడు. వాడి దృష్టంతా మీ బంగారు గాజుల మీదే ఉంది. నీ వెంటే పిఠాపురం దాకా వచ్చాడు. అదను చూసి నిన్న రాత్రి మీ ఇంట్లో దూరి కాజేశాడు. ఇప్పుడు మంత్రం వేశాను. వాడు ఈ రాత్రికి ఏదో వేళలో మీ ఇంటి గుమ్మం ముందు ఆ గాజులు పడేసిపోతాడు అన్నాడు సాయిబు.
అవును సుమీ, నిజమే. నిన్న సింహాద్రికి పిఠాపురం వస్తుంటే వాడెవడో నా పక్కనే కూర్చొని మాటి మాటికి టైం అడుగుతూనే ఉన్నాడు. ఒళ్ళు మండి నేను చచ్చే ముందు ఈ వాచి నీ పేర రాసేస్తాను, జీవితాంతం టైం చూసుకుంటూ చావమని అరిచాను కూడా. ఆ పింజారి వెధవే ఈ పని చేసుంటాడు. సరే సాయిబు, మేము వెళ్ళొస్తాం అని బయలుదేరాడు చైన్లు గారు మావగారితో కలిసి. మర్నాడు ఉదయం ఇంటి ముందు ఈనాడు పేపర్ ఉంది తప్ప సాయిబు చెప్పినట్లు గాజులు లేవు. చైన్లు గారు మావగారిని తీసుకొని సాయిబు ఇంటికి వెళ్ళేసరికి అక్కమ్మ హోటల్ నుంచి పెసరట్టు ఉప్మా తెచ్చుకొని తీరిగ్గా తింటున్న సాయిబు కనిపించాడు. అరవబోతున్న చైన్లు గారిని ఆపి, పంతులు గారు మీకు నేను చెప్పిందేమిటి, మీరు చేసిందేమిటి అన్నాడు. చైన్లు గారు తెల్లబోయి, నేనేం చేశానురా వెదవ సచ్చినాడా అన్నాడు. శాంతం పంతులు గారు, అరిస్తే పోయేది మీ బంగారమే. రాత్రివాడు మీ ఇంటి ముందు గాజులు పడేస్తాడు, మీరు ఉదయాన్నే చూసుకోండి అన్నాను. కానీ మీరు చేసింది ఏమిటి? రాత్రంతా ఇంటి ముందు వాడు ఎప్పుడొస్తాడా, ఆడిని వాయగొట్టేద్దామా అని మీ అరుగు మీద ముసుగేసి కూర్చున్నారు. ఆడు మిమ్మల్ని గమనించి ఆ గాజుల్ని కుండీలో పడేసి చక్కపోయాడు అన్నాడు సాయిబు. అవునా, ఆ దొంగ మొండా కొడుకు అంత పని చేశాడా? ఇంతకీ ఏ కుండీలో పడేశాడో చెప్పరా అబ్బి, నీకో వంద ఎక్కువిస్తాను అన్నాడు చైన్లు గారు. నేను అంతకన్నా చెప్పకూడదండి, చెప్పానంటే ఆ దొంగ తలకాయతో పాటు మీ తల నా తల కూడా వెయ్యేసి ముక్కలైపోతాయి అన్నాడు సాయిబు. ఒరే సాయిబు, ఒక్కొక్కరి తల వెయ్యి ముక్కలా లేక ముగ్గురు తలలు కలిపి వెయ్యి ముక్కలా అడిగారు కాశీనాథం గారు. మీ తలతో కలుపుకొని వెయ్యి ముక్కలు, పదండి కుండీలన్నీ వెతుకుదాం కసిగా చెప్పారు చైన్లు గారు. ఇదిగో పంతులు గారు, తర్వాత చెప్పలేదంటారు, వెదికే పనుంటే కుండీలన్నీ మీరే వెతకాలండి, ఆ బంగారం మీది కాబట్టి ఇంకొకరెవరు వెతికినా మీ తల వెయ్యి ముక్కలై ఆ వెతికిన వారికి గాజులు దొరుకుతాయి హెచ్చరించాడు సాయిబు. ఆ తర్వాత రెండు రోజులు పాపం ఆ చైన్లు గారు ఆ తర్వాత రెండు రోజులు పాపం ఆ చైన్లు గారు బుడగ వీధి నుండి సాలిపేట, మాలిపల్లి దాకానున్న పూల కుండీలు, నీళ్ల కుండీలు, చెత్త కుండీలు అన్నీ బోర్లించి మరీ వెదికేసి ఇంకెప్పుడూ మా పిఠాపురం రానని కుంతి మాధవ స్వామి గుళ్ళో ఒట్టెట్టుకొని పెళ్ళాన్ని తీసుకొని రాజమండ్రి వెళ్ళిపోయాడు. చైన్లు గారు వెళ్ళిన రెండు రోజులకి దూదేకుల సాయిబుని పిలిపించి, ఇదిగోరా నా బహుమతి, నేను ఇంతే ఇచ్చుకోగలనని వంద రూపాయలు ఇచ్చారు కాశీనాథం గారు. ఆ సాయిబాడికి డబ్బులు ఇస్తారేమిటండి అని అడిగిన చెల్లాయమ్మ గారికి దేవుడు దూదిపెట్టెలో ఉన్న గాజులు చూపించి చెప్పారు. ఇదంతా మన వసంతలక్ష్మి ఆడిన నాటకమే నాన్న, నేను ఆడపిల్లని, పెళ్ళైన తర్వాత ఆడపిల్లని, నా మంచి చెడు చూసుకోవాల్సింది మా వారు. అలాంటిది మీ పరిస్థితి తెలిసి మరీ మాటి మాటికి మిమ్మల్ని ఆడిపోసుకోవడం నచ్చలేదు. ఈయనకు తగిన పాఠం నేర్పిస్తాను అని ఇలా చేసింది అంటూ నవ్వారు. మా పిఠాపురం ఆడపిల్లల్ని తక్కువ అంచనా వేయకండి మరి. ప్రస్తుతానికి ఉంటానండి, సెలవా మరి.
ఇదండి బంగారు గాజులు కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.